శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్ కద్రప్ప సోమవారం జరిగిన స్పందన కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి కలెక్టర్ చేతన్ కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశామన్నారు. ఈ వినతి పత్రం రాష్ట్రంలోని అత్యంత వెనుకబడిన మరియు కరువు ప్రాంతమైన శ్రీ సత్యసాయి జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందిన పేద వర్గాల వారు వివాహ శుభకార్యాలు చేసుకోవాలంటే ప్రస్తుత పరిస్థితులలో ఫంక్షన్ హాల్ కు లక్షలాది రూపాయలు బాడుగులు కట్టుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నారని, అలాగే సభలు సమావేశాలు నిర్వహించుకోవాలన్నా అనువైన స్థలం లభించక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. సత్యసాయి జిల్లాలోని ప్రతి మండల కేంద్రంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఫంక్షన్ హాల్ నిర్మించడం వలన అన్ని వర్గాల పేద ప్రజలు వివాహాలు, శుభకార్యాలు, సభలు, సమావేశాలు నిర్వహించుకొనుటకు సౌకర్యవంతంగా ఉంటుందని, అదేవిధంగా అసైన్మెంట్ భూములను భూమి లేని నిరుపేదలకు 3 ఎకరాలు ఇవ్వాలని, గ్రామీణ ప్రాంతాలలో మరియు పట్టణ ప్రాంతాలలో శ్మశాన వాటికలకు ప్రత్యేక స్థలాలను కేటాయించి మంజూరు చేయాలని కోరుతూ స్పందన వినతి పత్రంలో పొందుపరిచామన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్, శ్రీనివాసులు, ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారిని కలిసి ప్రతి మండలంలోన జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ ఫంక్షన్ హాల్ నిర్మించాలని చెప్పి, అదేవిధంగా ప్రతి దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా నల్లమాడ ఎస్సీ కాలనీలో బ్రిటిష్ వారితో ఉన్నప్పటి నుంచి సల్లాపురమ్మ గుడి ఉన్నది. ఆ ఎస్సీ కాలనీలో ముస్లిమ్స్ అనే వ్యక్తి సల్లాపురమ్మ గుడిని ఆక్రమించుకొని అక్కడ ఆ గుడి దగ్గర అక్కడ చాలా అసభ్యంగా అక్కడ దౌర్జన్యంగా ఒక కొట్టం వేసుకొని అక్కడ ఆవులు కోసుకొని అక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ దానిపైన కూడా మేము కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొనేసి అక్కడ సల్లాపురం గుడిని రక్షించి అక్కడ ఎస్సీ కాలనీ వచ్చే మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి కోరడమే.
బ్రిటిష్ కాలం నుంచి సల్లాపురం గుడి ఉంది. అయితే దాన్ని కొంతమంది ప్రజలు, ముస్లిమ్స్ ఇబ్రహీం అనే వ్యక్తి అక్కడ కొట్టం వేసి ఆ కొట్టంలో పశువులు కట్టేసి ఆ గుడిని వచ్చేసి అపరిశుభ్రం చేసి చాలామంది ఇది చేస్తున్నారు. ఎలాగైనా మన హిందూ అదే వాళ్ళ పవిత్రమైన స్థానము, అదే ముస్లిమ్స్ గుడి అయితే దాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. మన హిందువులది కాబట్టి వాళ్ళు పశువులు కట్టేసి ఆ పేడ అంతా గలీజ్గా చేసి అంతా అసభ్య అపరిశుభ్రంగా. దయచేసి ఎలాగైనా మన హిందువుల గుడిని గుర్తించి మనకు వాళ్ళ పట్టణాన్ని ఖాళీ చేపించి మనకు గుర్తించవలసిందిగా మన ఎస్సీ కాలనీ ప్రజల తరఫున, మన కాంగ్రెస్ అన్న కమిటీ సభ్యుల తరఫున అందరి నుంచి కోరడం.